కొండ చూసారా స్వామి, ఎంత వజాన తవ్వుతున్నారో. ఇదిగో స్వామి, ఈ కొండ ఇక్కడ వరకు తవ్వారు. ఇది కొండ అంచు. ఇది చూసారా కొండ అంచు ఎక్కడ వరకు వచ్చిందో. ఈ అంచు వచ్చింది, నేల మీద ఆనింది ఇక్కడ. కొండ అంచు ఆనింది ఇది. మరి ఇది ఎక్కడి నుంచి ఎంత ఎత్తు తవ్వుతున్నారో చూడండి. ఇచ్చింది గవర్నమెంట్ పర్మిషన్ ఇచ్చింది. ఎంత ఇచ్చింది, ఎంత ఎత్తు ఇచ్చింది, ఇంత అనేది ఒక లిమిట్ అనేది ఉందిగా. కానీ ఆ లిమిట్కి దాటి కూడా వీళ్ళు రకరకాలుగా తవ్వేసేస్తున్నారు. చూడు స్వామి, అక్కడ నుంచి అక్కడికి మళ్ళీ ఒక ఎత్తు అయితే ఇక్కడ నుంచి ఇక్కడికే. ఇది ఒక ప్లేను చూస్తున్నారా? ఇక్కడే ఇందాక ఆపింది నేను పొక్లేన్ దగ్గర. చూసారా ఎంత తవ్వేసేస్తున్నారు మట్టి, ఎంత ఎత్తు ఉందో చూడు స్వామి. సుమారు 5 అడుగులు ఎత్తు ఉంది ఇది గడ్డ. చూస్తున్నారా గడ్డ అలా కనపడుతుంది కదా చూడండి. అదిగో దాదాపు సుమారు ఒక 5 అడుగులు ఎత్తు ఉంది ఈ గడ్డ అంతా తవ్వేస్తున్నారు. అదిగో ఇది ఎంత ఎత్తు ఉంటుంది, సుమారు ఒక 8 అడుగులు ఎత్తు ఉంటుంది ఆ గడ్డ ఎదురుగుండా కనపడేది. నలుపు ఎరుపు తెలుపు అది. ఇక్కడేమో చూడండి స్వామి ఏ వజాన్న ఉందో. ఒకలేని కనిపిస్తుందా మీకు? కనపడతలేదా? కనిపిస్తుందిగా ఒకలేని. ఇదిగో లారీలు చూసారా ఎన్ని ఉన్నాయో, ఒకటి కాదు రెండు కాదు. అది గుర్రాల కొండ, మీకు ఎదురుగుండా కనబడేది గుర్రాల కొండ. ఇది ఈ అంచమ్మడిది. ఇది చూస్తున్నారా? ఇది ఈ అంచమ్మడిది పానవట్టం అంచు. ఇదేమో శిఖరం. ఇక్కడికి ఆపాం కదా.